అమ్మయ్య, ఇప్పుడు అర్జెంటుగా బాస్ని ఇక్కడ పంపాలి.
బావగాడా
చేతులు పట్టుకోండి, వదలవు.
చస్తే వదలను, అందుకే వదలను.
చెయ్యొదులు చంపేస్తాను. చెయ్యొదులుతావా లేదా చంపేస్తాను నేను.
చస్తే వదలను,
చెయ్యొదులు చంపేస్తాను.
అందుకే వదలను, వదలను.
చేతులు చంపేస్తాను.
కోడి పెట్టల గింజుకోకరా బావగాడా.
మర్యాద చేయొదులు లేదా చంపేస్తాను. అమ్మో, ఇదేంటి?
ఏంటో మీ తొడ మీద వాత పెడదామని.
వాత వాతెందుకు?
లలిత అనే అమ్మాయి వెనకాల పడుతున్నావుటగా, దాన్ని వదిలేసి నీ ఇద్దరి పెళ్ళాలని సరిగ్గా చూసుకుంటావని.
అలాగా? అయితే నేను అసలు వీళ్ళకి మొగుండి కాదు, వీళ్ళ పెళ్ళాలు కాదు. నన్ను వదలరా. ఇదిగో కాంతం గారు, మీకే చెప్పేది.
ఓ ఓ ఓ ఓ పదాసు గట్టిగా పట్టుకో, మీరు కాళ్ళు పట్టుకోండి.
కాంతం గారు, కాంతం గారు మీకే చెప్పేది. అమ్మో, వదలు, మర్యాద వదలు.
వాతెడితే నేనే మీ మొగుడిని అంటాడు, ఆ లలితను మర్చిపోతాడు. చెప్పు, నువ్వు వాళ్ళ మొగుడువేనని చెప్పు, ఆ లలితను మర్చిపోతానని చెప్పు, లేకపోతే ఆ రెండో తోడు మీద కూడా వాతెడతాను.
అమ్మో అమ్మో అమ్మో, నేను వీళ్ళ మొగుణ్ణే. లలిత ఎవరో నాకు తెలియదు. జీవితంలో లలిత పేరు ఎప్పుడు నేను వినలేదు.
అట్టారా దారికి
వచ్చా.
చలాయ్, నేను వెళ్ళి 2 ప్యాకెట్లు సారా వేసుకొస్తాను. ఈ లోపల బావగాడు పారిపోగలడు, జాగ్రత్తగా చూస్తుండు.
అమ్మా అమ్మో,
ఏమండి, మీరు మరోలా అనుకోకండి. నీ మీద ప్రేమతోనే ఇలా చేశాను కిట్టు.
ప్రేమ ప్రేమ. లలిత, నువ్వా? ఎప్పుడొచ్చావు?
అంతకన్నా ఎందుకు వచ్చావు అడిగితే బాగుండేదేమో. ఇక్కడ వీళ్ళని పెళ్లి చేసుకుని అక్కడ నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తావా? నన్ను మోసం చేస్తావా?
లలిత, నా మాట విను.
నీ మాటలు విన్నాను, విని నమ్మాను. నువ్వు ఒక మోసగాడివని, నీచుడివని ఇప్పుడు కళ్ళారా చూశాను. నిన్ను ప్రేమించినందుకు ఇప్పుడు సిగ్గుపడుతున్నాను.
లలిత,
నన్ను పెళ్లి చేసుకోమని బ్రతిమలాడడానికి రాలేదు. సాయంత్రం భూషయ్య గారి అబ్బాయితో నా పెళ్లి జరగబోతుందని చెప్పడానికి వచ్చాను. Good bye.
Lalitha, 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 Lalitha,
బాబాయ్ గారు,
లలిత, ఆగు, నా మాట విను. లలిత, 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 లలిత,
ఎక్కడికి పోతావురా బావగాడా?
రౌడీ గారు, నేను మీ బావగాడిని కాదండి, మా లలిత బావగాడిని. నన్ను వదిలేయండి, నా లలిత వెళ్ళిపోతుంది.
నీకు రెండో పక్క కూడా వాత పెడితే కానీ మర్చిపోరా. రారా బావగాడా.
రౌడీ గారు, రౌడీ గారు, రౌడీ గారు,
అంటుంటే ఈ పాత సంగతి నీకు తెలవదురా. నువ్వెక్కడికి వెళ్ళినా పక్కన రా. రారా రారా. రే బావగాడా, రారా. రే ఆగా. రే బావగాడా, ఆగు.
బాస్ బాస్, అబ్బా అదే నాకు మండుద్ది. అవతల నా కొంప మునిగింది బాస్. ఏమైంది?
ఎక్కడి బాగాడు?
అదే నాకు మండుద్ది. చెప్పిందే చెప్తావే, ఇందులో కంగారు పడాల్సిందే ఉంది. మనం ఇద్దరం ఉన్నాం, నేనే ఇద్దరు పెళ్ళాల ముద్దురు పోలీసుని అని మీ లలిత చెప్తాం, పెళ్లి ఆఫ్ చేస్తాం. కరెక్ట్ బాస్, అయితే పద. అయిపోయాను పాదాసుగడు. ఏంటి బాస్ దాక్కుండా వచ్చొస్తుందా?
అడిగో బాగాడు. ఎక్కడికి పోతావురా?
బాస్ వీడు నన్ను బల్లో కూడా పట్టాడు.
రారా,
కనీసం నువ్వైనా మా ఇంటికి వెళ్ళి లలిత పెళ్లి ఆఫ్ చేయి బాస్. బాస్, పాత దాసుకు దొరకటం కంటే పెళ్లి ఆపటమే బెటర్.
రా బావగాడా, వదలను.
ఏ బ్రేకులు పట్టాలి, తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి, పడిపోతున్నా, పట్టుకోండి రా.
అమ్మో బావగాడా, అమ్మ పోలీసు బావగాడా, రా రా. అమ్మో తొందరగా ఎక్కండి ఎక్కండి.
ఎక్కండి బాబు.
ఒరే బావగాడా, రే నిన్నే.
దొంగ దొంగ దొంగ,
అతను దొంగ కాదయ్యా, police.
Police police police.
వాడు పోలీసు కాదయ్యా, దొంగ.
బావగాడా ఆగరా, రే నిన్నే, ఆగరా, రే బావగాడా ఆగో, ఆగరా, ఒరే బావగాడా ఆగరా, నిన్నేరా.
Hello Anand, hello boss. అదే నాకు మండు. ఎందుకంత స్పీడ్? అవతల పెళ్లి కొంప మునిగిపోతుంది. అబ్బా నేను వెళ్తున్నాను కదా, నేను ఆఫ్ చేస్తాను, నువ్వు వచ్చాయి. Thank you boss, thank you. Okay.
రే బావగాడా ఆగరా, ఆగో నిన్నే. రే బస్సు కింద పడితే చస్తావు, ఆగో.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
గట్టి మీద వాయించండి.
ఆపండి పెళ్లి.
నువ్వెవడో రా పెళ్లి ఆపడానికి? అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? పో ఇక్కడి నుంచి.
వెళతాను, లలితను తీసుకుని మరీ వెళ్తాను. ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
రెండు పెళ్లిళ్ళు చేసుకుని మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వచ్చావురా?
అదే నాకు మండుద్ది. అదంతా అబద్ధం, నాకు అసలు పెళ్లి కాలేదు.
పెళ్లి కాలేదా? నీ పెళ్ళాల్ని కూడా నేను చూశాను.
అదే నాకు మండుద్ది. లలిత, నీకెవరో కనుకట్టు కట్టారు.
కనికట్టు కట్టారా? వాళ్ళు నీ తొడ మీద వాత పెట్టడం నేను నా కళ్ళారా చూశాను.
తొడ మీద వాత? ఇది మరీ పచ్చి అబద్ధం.
విప్పి చూపించరా, అబద్ధం ఎవరితో తేలిపోతుంది.
అయితే నాకు మండుద్ది. ఇంతమంది మధ్యలో ప్యాంటు ఇప్పుడు ఎలాగండి?
నీకు అసలు సిగ్గు శరం ఉండే అడిస్తేగా పర్లేదు. ఇప్పు
విప్పుతా. చూడటం ఇష్టమైన ఆడవాళ్ళు ఎవరైనా సరే కళ్ళు మూసుకోవచ్చు.
ఉందా వాత? అందరూ చూసి వాత ఉందో లేదో చెప్పండి.
ఏంటమ్మా వాత కనపడడం లేదు?
పాత పెట్టడం నేను చూశాను నాన్న, అంత అయోమయంగా ఉంది.
ఆ నువ్వు ఆ ఊరికి రావటం, నాకు ఇద్దరు పెళ్ళాలున్నారని అనుకోవడం, నాకు వాత పెట్టడం అంత భ్రమ భ్రాంతి.
అయితే కాంతమ్మ మొగుడు సంతలో కనపడి చెప్పిందంతా కూడా భ్రమేనంటావా?
అదే నాకు మండుద్ది. అది కూడా భ్రమే.
ఓహో,
అవును, భ్రమే అయి ఉంటుంది. అసలు మనం సంతకెప్పుడు వెళ్ళాం?
అవును నాన్న. సారీ బావా. నాన్న, నేను బావనే పెళ్లి చేసుకుంటాను.
తప్పకుండానమ్మా, బావే నీకు కరెక్ట్. రాయ్, మేమేదో భ్రమలో ఉండి తాంబూలాలు ఇచ్చేస్తే నువ్వేదో నిజంగానే సెటిల్ అయిపోయావే. వెళ్ళు వెళ్ళ.
సంతలో పుచ్చుకున్న తాంబూలాల సంగతి
పిచ్చివాడా, అదంతా భ్రమ. వెళ్ళు వెళ్ళ.
నువ్వు ఒక మనిషివా? పదండ్రా, పెళ్లి లేదు పెడాకు లేదు, పదండి.
ఏరా ఆనందం, నువ్వు ఇంకా ఈ బట్టలతోనే ఉన్నావేంట్రా? పెళ్లి కొడుకు బట్టలు వేసుకో. వస్తారంటే ఆ పెళ్లి కొడుకుని చేయండి. రా బాబు.
నువ్వు ఒకసారి కిందకు చూడు.
ఓసి నీ పాతిరెత్యం తగలడిపోను, ఇంకా ఆపోయే. ఇప్పటికే పెళ్లి పందరంతా తడిసిపోయి నలుగురు కాలు జారి పడిపోయి నడాలు వెరగొట్టుకున్నారు. ఇంకా ఆపోయే.
అమ్మయ్యా, ఇప్పటి వరకు 3000 సార్లు పూర్తయిపోయాయండి.
అంటే ఇంకా 7116 సార్లు నన్ను నేర్పించి తింటావు అనమాట.
తక్కు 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 తక్కు.
అదే నాకు మండుద్ది. బొగ్గన చుక్కడా ఎందుకు? ఇదంతా రెడీ చేశారు కదా, ఇక వెళ్ళండి, మీరు వెళ్ళండి.
సరే పదండి.
ఇప్పుడు గనక ఆనంద్ రాకపోతే నా చేత బలవంతంగా ఆ పిల్ల మెళ్ళ తాళి కట్టించేస్తారు. ఇద్దరు పెళ్ళాలకి తోడు మూడోది కూడా తయారవుతుంది. నా బతుకు కుక్క బతుకే. ఈ ఆనంద్ వస్తాడో లేదో.
ఒరే ఆనందం, తలుపు తీరా ముహూర్తానికి టైం అవుతుంది. లలిత నీకేమన్నానని అలిగావా?
అయిపోయాను. ఇప్పుడు ఎలా?
సంతలో పెళ్లి కొడుకును కూడా పంపించేశాను రా బాబు, ఇప్పుడు కూడా పెడతావేంటి?
ఒరే ఆనంద్, త్వరగా రారా. పడుకోవాలా? ఆనంద్ బాస్, ఈ గెటప్ బాగుంది. అదే నాకు మండుద్ది. నువ్వు రావడం కొంచెం ఆలస్యమైనట్టయితే నా కొంప మునుగుండేది. కమాన్, డ్రెస్ మార్చుకో.
కావాలంటే తాళి కట్టాకెలగరా బాబు.
గుడ్ లక్, వెళ్ళి పెళ్లి చేసుకో. Thanks boss, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. <laughs> వస్తాను.
ఒరే ఆనందం ఉండవయ్యా, మా ఆనంద్ గడ అసలు అలిగి ఉంటాను.
మావయ్య.
ఒరే
మావయ్య,
ఈ గదికున్నది ఒకటే తలుపు, అందులోనే గడియ పెట్టుంది. మరి నువ్వెలా వచ్చావు?
అదంతా తర్వాత చేతాను, అవతల ముహూర్తం టైం అయిపోతుంది.
అవునవును.
పదా.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం
త్వరగా రాక,
అదిగో బాగుడు, రండి.
ఓం శూర్పకర్ణాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం
ఆపండి పెళ్లి, ఆపండి పెళ్లి.
ఎందుకు ఆపాలమ్మా? మీరెవరు?
నేను ఆయన పెద్ద భార్యని.
నేను ఆయన చిన్న పెళ్ళాన్ని.
భ్రమ అయి ఉంటుంది. ఏమే, ఇద్దరు పిల్లలంటున్న భ్రమ మనుషులు నీకు కూడా కనిపిస్తున్నారా?
కనిపిస్తున్నారండి.
అది నిజం కాదు, కేవలం భ్రమ భ్రాంతి.
కరెక్ట్.
ఆగండి, ఇటు మూడో పెళ్లి కావాల్సి వచ్చిందే.
దేవుడు, నేను మీ మొగుడిని కాదు మావయ్య.
ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఏమిటి మా బావను పట్టుకుని ఇద్దరు మామగుడు మామగుడు అంటున్నారు?
చూడమ్మా, గేదెలు తప్పిపోకుండా గుర్తు కోసం ముద్రేస్తాం.
అట్టాగే ఈ పెళ్లి తప్పించడానికి ఆ ఇద్దరు పిల్లల ముద్దులు పోలీసు కూడా తొడ మీద వాతెట్టాం. కావాలంటే చూసుకోండి.
తొడ మీద వాత చూస్తే మీకే తెలుస్తుంది. ఏమిటి వాత? వాత లేదు, పీత లేదు. చూపించు బావా.
నేను చూపించను, నేను చూపించను.
నీ తొడ మీద వాతేం లేదు కదా, నీకేం భయం? చూపించు.
పరాయి స్త్రీల ముందు అర్ధనగ్నంగా నిలబడటం నాకు సిగ్గు, నేను చూపించను.
ఇందాక చూపించావు కదరా, మళ్ళీ విప్పి చూపించు, వాళ్ళ నోళ్ళు మూయించు.
ఒరే బావగాడా, నువ్వు ఇప్పుదావా నన్ను ఇప్పమంటావా? రే రే బావగాడా, ఇప్పరా ఇప్పరా.
ఇదిగో ఇదిగో రౌడీ గారు, లేదు, వాత కాదు, ఇదంతా నా తలరాత.
ఇది కూడా భ్రమ భ్రాంతేనా? నేనేమైనా కలగంటున్నానా? ఇందాక వాత లేదు, ఇప్పుడు వాత ఎలా వచ్చింది?
మాధవా, ఒరే మాధవా,
ఎవరు మాధవుడు, ఎవరు మన్మధుడు, అంతా భ్రమ భ్రాంతి. <laughs> ఎవరు నాన్న, ఎవరు కూతురు, అంతా మిథ్య.
ఎంత పని చేశారా ముద్దుల మొగుడు?
అదే నాకు మండుద్ది.
పచ్చటి పెళ్లి పందిట్లో ఆ శోకాలేంటి?
సందేహం లేదు, మా ఆవిడ నన్ను 3000 సార్లు తడిపేయడం వల్ల మతి భ్రమణం, చిత్తచలనం, భ్రమ, భ్రాంతి వగైరా వగైరా వ్యాధులన్నీ వచ్చేసాయి.
అదంతా నీ భ్రమ. నీకు ఏ జబ్బు లేదు మావయ్య. నేను నేనే, అతను అతనే. మేము ఒకే పోలికల్లో ఉన్న ఇద్దరం.
నేను నమ్మను, నేను నమ్మను.
అది సరే, ఇంతకీ ఇద్దరిలో మా మొగుడెవరు?
నేను.
నువ్వే అని గ్యారంటీ ఏమిటి?
అదే నాకు మండుద్ది. నేనే మీ మొగుణ్ణి.
మీరే మా మొగుడైతే మేము ఇతనికి ఎందుకు వాత పెడతాం?
నాకు బావిలో భవిష్యత్తుండి మీకు దొరికిపోయాను.
కాదు, నువ్వే మా మొగుడివి.
ఓ నాయనో, నేను మీ మొగుణ్ణి కాదు, లలిత మొగుణ్ణి.
మేము ఒప్పుకోం. మీరు మూడో దాన్ని కట్టుకోవడం కోసం అబద్ధం చెప్తున్నారేమో.
అవును చెప్తున్నారేమో.
అయితే ఓ పని చేయండి, మీరిద్దరూ కొన్నాళ్ళ పాటు చెరువాతంతో కాపురం చేయండి, తెలిసిపోద్ది.
ఓ ఓ చెల్లి, ఇప్పుడు అలాగే? అక్క, ఇప్పుడు ఎలాగక్క?
అదే నాకు మండుద్ది. ఆపండి ఆ ఏడుపులు. మీ మొగుడిని నేనే కాదని చెప్తాను. దయచేసి మిగిలిన వాళ్ళందరూ చెవులు మూసుకోండి. బాబు మీరు కూడా. అవును, నువ్వేంటయ్యా? నువ్వు కూడా.
ఇక ఆపండి. మీరే మా ఇద్దరు పెళ్ళాల ముద్దుల పోలీసు.
అవునమ్మాయిలు, మీరు కూడా భ్రమాభ్రాంతిలో ఉన్నారేమో. లేకపోతే ఈయనేమి మొగుడని ఎలా కనిపెట్టారు?
నీకు చెప్పినా అర్థం కాదు కానీ మావయ్య, ఒకసారి కిందేం జరుగుతుందో చూడు.
ఏమిటి ఈవిడ భర్త కాళ్ళు కడుగుతుంది?
అలా అడుగు చెప్తాను. ఏ స్త్రీ అయినా 10,116 సార్లు ఇలా పతికి పాద పూజ చేస్తే వచ్చే జన్మలో మంచి మొగుడు దొరుకుతాడు.
మాకు అవసరం లేదులేండి,
ఈ జన్మలోనే మంచి మొగుడు దొరికాడు.
నాకు కూడా మంచి మొగుడు దొరికాడు.
అలాగే వచ్చే జన్మలో మంచి పెళ్ళాం దొరకాలంటే చేసే వ్రతం ఏదన్నా ఉందా అమ్మా?
ఓ ఓ ఓ.